వచ్చింది సార్. ఠాగూర్ సినిమాలో మీరు అరెస్ట్ అయినప్పుడు మొత్తం మీరు ఏసీఎఫ్ ఒక బ్రాంచ్ పెడితే దాంట్లో ఉన్న మీ దగ్గర పనిచేసే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చేసి మిగులు ఇచ్చేస్తారు కదా. ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత మీ ఫ్యాన్స్ అందరు సార్ ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ డీప్ రూట్స్ ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు, బయటకు వచ్చేసారు, థియేటర్స్కి వచ్చారు, మిమ్మల్ని మీ ఫోటోలు ముద్దులు పెట్టుకుంటున్నారు,
వచ్చారు.
Yes.
Celebrate చేసుకున్నారు. And it's a very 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 big gift. ప్రేక్షకులు, సినిమాని చూసే ప్రేక్షకులకి ఎంత గిఫ్టో మిమ్మల్ని పర్సనల్గా అడ్మైర్ చేసే మీ ఫ్యాన్స్ అందరికీ ఇది మాత్రం మిమ్మల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు సార్. అదొకటి నేను అబ్జర్వ్ చేసింది.
ఆ అవకాశం ఇచ్చింది నువ్వే అనిల్. ఎందుకంటే నీకు చిన్నప్పటి నుంచి నీకున్న డాన్సింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి నా సినిమాలు చూస్తూ ఆ సినిమాల్లో ఆ డ్యాన్స్లు ప్రాక్టీస్ చేస్తూ ఒక ఇష్టం ఏర్పరచుకున్నావు. అండ్ ఎలాగా ప్రజెంట్ చేసే ఇష్టపడతారు అన్నది తరోగా ఆ మాస్ పల్స్ తెలిసిన వాడే నువ్వు. సో నాతో సినిమా చేస్తున్నావు అనగానే ఏమేమి అందులో మనకి పొందుపరిస్తే బాగుంటాయన్నది I think నువ్వు నీ hats off, hats off.
Yes, good, good.
And దానికి ఎన్హాన్స్ చేస్తూ లాస్ట్కి వచ్చేసరికి సినిమా మరో లెవెల్కి వెళ్ళటానికి ఆయన అనుకోవటం, ఆయనతోటి నాకున్న బాండింగ్ని నువ్వు ఈ సినిమాలో దాన్ని చక్కగా క్యాప్చర్ చేయటం అనేది It's a fantastic.
కరెక్ట్గా క్యాప్చర్ చేయటం. Yes, very.
మా ఇద్దరి మధ్య ఆ బాండింగ్ ఉండటం, ఒకరినొకరు ఇష్టం, అది ఇది పక్కన పెడితే 80s reunion ఉంది కదా మాకు, మేము ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఏదో సెలబ్రేట్ చేసుకుంటాం కదా.
అవును
ఆయన మిస్ అవడు, నేను జనరల్గా మిస్ అవను.
అవును.
ఆ రోజు ఈవినింగ్, ఒక్క ఈవినింగ్ మేము చేసేటటువంటి ఆ కలిసి మనసు అరమరిక లేకుండా ఓ చిన్న వయసు తారతమ్యాలు మర్చిపోయి చిన్న పిల్లలాగా మేము చేసేది ఉందే, అది మా బాండింగ్ని day by day, year after year the strength చేసుకుంటూ వచ్చింది.
చిన్నపిల్లలాగానే.
దానికి అవుట్కమ్ ఇదిగో ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఈ సినిమాలో ఈ ఎపిసోడ్ ద్వారా చూశారు, మా ఇద్దరు ఎపిసోడ్ ద్వారా. అట్లాగా నేను ఏమంటానంటే ఈ ఈ ఈ సినిమా ఇండస్ట్రీ చిన్న ఫ్యామిలీ. ఈ చిన్న ఫ్యామిలీలో మన మధ్య పొరపచ్చలు, మన మధ్య మిస్అండర్స్టాండింగ్లు, ఈగోలు ఇవేమి లేకుండా ఒక్కసారి మనసుని ఓపెన్ చేసి అందరం నటీనటులు కానీ, అందరి హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, మనంతా ఒక ఫ్యామిలీ అనే విధంగా మనం అనుకుని ఏదో ఒక అకేషన్ ఏదో విధంగా మనం కలిసి ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకునేలా బిహేవ్ చేస్తే దాని ఇంపాక్ట్ సినిమా మీద పడుతుంది, సినిమాలో కనబడుతుంది, తద్వారా ఫ్యాన్స్ మధ్య కూడా ఏర్పడుతుంది, అందరి మధ్య ఒక సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది.
Healthy, very healthy, yes. అవును, very true, very true.
అది గుడ్ రిజల్ట్ని తీసుకొస్తుంది. ఇట్లా చూడండి, ఆ మీమ్స్ అనో లేకపోతే ఇవనో ఒకళ్ళొకళ్ళు ద్వేషించేలాగా లేకుండా హాయిగా ఉంటుంది. దానికి ప్రధానంగా హీరోస్ మధ్య కానీ నటీనటుల మధ్య కానీ వీళ్ళందరూ ఆ యొక్క వాతావరణం ఏర్పరచుకోవాలి మనం.
అది సార్, ఆ కలిసి యాక్ట్ చేయటం అనే ఒక ఇది ఉంది కదా సార్, ఇంత ఇది ఇప్పుడు మొదలైంది సార్. ఇది కంటిన్యూ అయితే చాలా బాగుంటుంది సార్.
ఎస్.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎక్కడ చేయగలిగితే ఆడియన్స్ నిజంగా ప్రేక్షకులకి sir.
No, we owe it to the Audience, I mean, they've loved up so, I mean, ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు చూపెట్టే ప్రేమ కానీ ఎంకరేజ్మెంట్ కానీ మనం అప్పుడప్పుడు we have to give it to them.
sir వాళ్ళకి. అవును.
You have to give fantastic entertainment, like these kind of,
అందుకే
ఇవ్వాలండి, ఇవ్వాలి.
yeah, yes,
అంటే ఇది ఊహించని కాంబినేషన్ కదా సార్. అందరూ అందుకే దాన్ని అంత క్రేజీగా చూస్తున్నారు. సో అప్పుడప్పుడు అలాంటి చమక్స్ తగిలితే ఆడియన్స్ will
yeah, చమక్స్ ఇవ్వాలి.
నేను అందులో ఈ సినిమాలో సినిమా అంతా నేను ఎంజాయ్ చేసినా సరే దీనిలో తెలియకుండా నువ్వు అందులో అత్తగారి యొక్క దీంతో ఆ సీన్ తోటి, ఆ ఎమోషన్ సీన్తో కానీ పిల్లలతో కానీ ఇవన్నీ కథాపరంగా వెళ్ళినా సరే కథకి అతీతంగా స్టార్ హీరోస్ అనేవాళ్ళు ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంత అరబరిక లేకుండా కలిసిమెలిసి ఉంటారు, ఒక బ్రదర్స్ లాగా ఉంటారని కూడా నువ్వు తెలియచెప్పింది అయింది.
మామగారు ఎమోషనల్
ఇది ఒక మంచి మెసేజ్ నువ్వు ఇచ్చిన వాడు అవుతావు.
మెసేజ్లో
ఇది కంటిన్యూ అవ్వాలి నా కోరిక.
Yes, yeah, no doubt, no doubt.
ఏ వెంకీ,
మళ్ళీ
మరి నువ్వు ఇంత సరదాగా యాక్ట్ చేసి మరి మంచి మెసేజ్ ఇచ్చావు కదా, ఇది మనసు వచ్చిందా, అనిల్ రావిపూడి యాక్ట్ చేయమంటే వచ్చిందా?
మీతో ఎప్పటి నుంచో నాకు ఆల్రెడీ ఉండింది, అది ఇలా వచ్చింది అంతే. ఎప్పటి నుంచో ఉండింది.
అంతే కదా, దానికి ఏళ్ళు ఇరక్కొట్టాలమ్మా, నోటితో చెప్పొచ్చుగా.
ఈ స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం నాకు కొంచెం ఇంకా వేరే ఆకలేస్తుందంటే ఇంకొంచెం ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా వండాడో అలాగే మనకు వండి పెడతాడేమో చూద్దాం.
ఎవరు? అవును, ఏది ఏది
ఇదో అన్నీ అక్కడ సెటప్ చేశాను, పద లొకేషన్ షిఫ్ట్.
ఇదిగో ఇదిగో బాబు దా.
ఇంటికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్రా సీన్ ఉందే అది నీ నుంచి పుట్టిందనయ్యా.
సార్. సార్ ఇది మరీ మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి దీంట్లో.
ఇది ఎస్, దోశకి పేటెంట్ రైట్స్ మనం. ఎస్,
ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తున్నాం.
అవును, ఎక్కడయ్యా ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా, వెళ్ళి రారేంటి ఇక్కడ?
Hello.
Hello, hi hi hi,
Kama happy Sankranti.
Happy Sankranti అండి.
నేను బాగా
happy
Yes,
తింటున్నాను, మీరు
Sankranti.
yes, please enjoy.
Hi నాన్న, happy Sankranti.
Happy Sankranti అండి. హ్యాపీ సంక్రాంతి అండి.
సార్ సరిగ్గా బుల్రాజ్ సీన్కి వచ్చారు మీరు.
ఓ,
బర్గర్లు.
Big feast.
Big feast. Yes,
Yes yes. ఏం లేట్ అయింది మీకు?
ఇంకేముందండి మా పనులు,
కాదు, లేట్ అయింది అన్నాను.
అంటే ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి,
ఓ ఓకే, కాదు యాక్టర్స్గా డైరెక్ట్గా మన పని అయిపోయింది,
ఆ పనుల మీద ఉన్నాం.
అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు వాళ్ళ పని స్టార్ట్ అయింది అనమాట.
లెక్కలు లెక్కలు
లెక్కలు చూసుకుంటూ.
కలెక్టింగ్.
వచ్చే లెక్క.
ఏంటి బాగుందా అన్ని చోట్ల నుంచి?
అంత బ్రహ్మాండంగా ఉంది సార్.
All good, super positive
ఏ చెప్పండి, చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎట్లా ఉంది, ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
yes,
ప్రతి
రెస్పాన్స్ తగ్గ కలెక్షన్స్.
సార్ రికార్డ్ బ్రేక్ కాదు సార్, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
సో రికార్డ్స్ లో మనం ఉంటాం కాదు, మన పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి. Thanks to audience, thank you, thank you.
అన్ని చోట్ల థియేటర్స్ యాడ్ చేస్తున్నాను
అన్నీ యాడ్ చేస్తున్నాం సార్ ఇవాళ.
Yeah, that is a new thing now.
ప్రతి చోట
They've added a full new set of theatres ఇప్పుడు.
set of theatres అన్నీ యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Venky Venky Venky, sorry sorry, మిమ్మల్ని వెయిట్లు పెట్టారు. ఆగలేదు కాసేపు, అన్ని ప్రతిదీ.
సార్. అదే సార్.
మీరు డైట్ అక్కడ బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ.
తింటాను. ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం మరి పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ. అందరికి తినే యోగా ఉంటుందా? కొంతమందికే ఉంటుంది ఇక్కడ. అది వాళ్ళు చేసి పంపిస్తారు. అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం.
సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ని, ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ గారిని భలే కలిపే వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్.
ఫస్ట్ నీకు వచ్చింది ఆలోచన?
అవును సార్.
ఏయ్, మీకు గుర్తుందా?
ఎవరు?
ఫస్ట్ దాన్ని రాజా రాజా అని పిలిచే నాయుడు గారు ఆయన ఫస్ట్, రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా, నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పాడు.
రాజా. రాజా మీరంటారు, మా నాన్నగారు. అవును.
నేనే మీరు ఎప్పుడు కథ రెడీ అయ్యేటప్పుడు రెడీ అండి, నేను వెంకితో చేయడం ఇదేముంది నా బ్రదరు కచం చేస్తా, అందరూ మీ దగ్గర చేయడం అంటే మరీ మరీ ఆనందం అన్నాను. అలాగే రాజా నేను కత్త వస్తాను వస్తా అన్నారు. అది కుదరలేదు.
సో
ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు, కానీ తిరు బాబు.
ఓకే సరే, anyway that is a blockbuster thought. అది మూవీ మొగల్ రామానాయుడు గారు
అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా. మీరిద్దరికి వెంకితోటి చేయాలని మాకు అనిపించిన తర్వాత, మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైజ్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలం అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా? అయితే వావ్ గుడ్ ఐడియా వావ్ అనిపించింది నాకు.
వావ్
ఆయనకి అలాగే మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదండి వెంకీ సార్తో చేయాలి మనం, we should,
వచ్చింది.
నాకు ఎప్పుడు
మీకు అనిపిస్తుంది. So I been waiting for that time. So luckily ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది this dream came true.
అది డెఫినెట్గా నేను చెప్పినట్టు సార్.
అంటే నీకు ఇంకా ప్రొఫెషనల్ ఇది లేదు కాబట్టి, కానీ బాగా రాడు తేలిన సాహు ఏమనుకుంటాడో చెప్పాలి ఈ విషయంలో.
Sahu గారు.
సార్ లేదు సార్, ఎప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది అది డ్రీమ్లో కూడా రాదు సార్. ఒక పెద్ద హీరోతో చేయడం అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది, కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది మన డ్రీమ్ కూడా రాదు. అది నాకైతే అసలు ఆ ఇద్దరు ఉన్నారు కనుక నాకు ఇంకేం అర్థం కాలేదు.
యా.
కొన్ని రోజులు అయితే నేను అనిల్ని పిచ్చెక్కిచ్చేసాను.
సింక్ కాలేదా? ఒక్కోసారి ఆ సబ్జెక్టు ఇది అనుకుని ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్ట్కి అప్పటి నుంచే సక్సెస్ కళ్ళు కనపడుతుంటాయేమో అనిపిస్తుంది నాకు. ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయనతార ఉంటే బాగుంటుంది.